హాయ్ అండి, ఈరోజు మన కలెక్షన్ అయితే ఓన్లీ క్లియరెన్స్ సేల్ ఆఫర్ అండి. క్లియరెన్స్ సేల్ కింద ఈ వీడియోలో ఏ శారీ అయినా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. వంద రూపాయలకి మనకు కట్ శారీ కూడా రావట్లేదండి. అలాంటిది ఇవి ఫుల్ శారీస్ ఉంటాయి, విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఏ చీర అయినా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ వీడియోలో నేను అయితే శారీస్ చూపిస్తాను చూడండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి off white and foil print అయితే ఉంటుందండి. గోల్డ్ కలర్తో పాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది. ఇట్లా సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అయితే ఉంటుంది శారీకి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీ మొత్తం ఇట్లా అయితే ఉంటుంది. చాలా బాగుంది. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వచ్చిందండి. ఇది మనకి పైటి వైపు వస్తుంది, పళ్ళు వైపు ఇది వస్తుంది, కుచ్చుల దగ్గర ఇది వస్తుంది. చాలా బాగుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా గోల్డ్ కలర్ పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. క్లాత్ కూడా చాలా షైనీగా ఉంది. త్రీ కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఎట్లాంటివి లేవండి. క్లియరెన్స్ సేల్ కింద ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టాము ఈ వీడియోలో ఏ శారీ అయినా. ఇది వచ్చేసి ఇది కూడా పాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఇదైతే మనకి పోదు కూడాను. ఓన్లీ హండ్రెడ్ రూపీస్. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజు శారీ అంతా ఇట్లా వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి ఇట్లా గోల్డ్ కలర్ తో పాయిల్ ప్రింట్ లాగా అయితే వచ్చిందండి. చూడండి, బార్డర్ కూడా చాలా చక్కగా ఉంది. బార్డర్ అయితే ప్యూర్ జార్జెట్ శారీస్ అయితే ఉంటాయండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఈ వీడియోలో ఏ శారీ అయినా సరే. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి సీ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. రెడ్ కలర్ అయితే ఉందండి. బ్లౌజ్ అయితే దీనికి ఇది ఇచ్చారు. శారీ మొత్తం ఇట్లా అయితే ఉంటుంది. శారీ వచ్చేసి పళ్ళు అయితే పళ్ళు పాటు ఇది, బ్లౌజ్ ఇది వస్తుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. చిన్న చిన్నగా మనకి గ్లిటర్ అయితే ఉంటుంది. చిన్న చిన్న గ్లిటర్ డిజైన్ అయితే ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, పాయిల్ ప్రింట్ లోనే ఇది ఒక డిజైన్ అయితే వస్తుందండి. ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా పాయిల్ ప్రింట్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ కి ఇట్లా లేస్ అయితే వచ్చింది మనకి. ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే సేమ్ కలర్ అయితే ఇచ్చారు. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. నావీ బ్లూ కలర్ తో మనకి డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది చాలా బాగుంది. మెరూన్ కలర్ మనకి ఈ విధంగా లేస్ అయితే ఇచ్చారండి. లేస్ బార్డర్ అయితే ఉంది. ఇదంతా శారీ అయితే ఇట్లా ఉంటుందండి. షిమ్మర్ క్లాత్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఉంది దీనికి కూడా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది మనకి off white and green colour combination అయితే వస్తుంది. ఇది పళ్ళు పాట అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారు. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది చూడండి. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి శారీకి. ఇదంతా సీక్వెన్స్ వర్క్ అయితే ఉంది, ఫ్లవర్స్ లాగా. చాలా బాగుంది శారీ అయితే, ప్యూర్ జార్జెట్ మీద. Only hundred rupees. Next వచ్చేసి చూడండి, మనకి red colour and yellow colour combination అండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇది ఉంటుందండి. చాలా మంచిగా ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, ఇది లైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ ఈ విధంగా మనకి లేస్ అయితే ఇచ్చారు. ఇదంతా శారీ అయితే ఇట్లా ఉంటుందండి. బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఈ విధంగా లేస్ లేస్ బార్డర్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ పళ్ళు అయితే వచ్చింది. శారీ మొత్తం ఇట్లా బ్లూ కలర్ తో అయితే ఉందండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. Off white and maroon colour combination అయితే ఉంది. బ్లౌజ్ అయితే మనకి చూడండి, బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారు. చాలా బాగుందండి శారీ. ఏ శారీ అయినా సరే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా మనకి కనకాంబరం కలర్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే చూడండి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ తో శారీ అంతా ఇట్లా ఉంటుంది. బోర్డర్ కూడా చాలా బాగుందండి. Only hundred rupees. ఈ శా ఈ శారీస్ లో మీకు కలర్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉందండి. నావీ బ్లూ కలర్ అయితే ఉంది. నావీ బ్లూ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది దీనికి. చూడండి, navy blue and red colour combination. Next వచ్చేసి మనకి చూడండి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి orange colour and green colour combination. Next వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. పళ్ళు ఇట్లా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి, ఏ శారీస్ అయినా సరే. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇదంతా లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. ఈ విధంగా టాజిల్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం చాలా బాగుందండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తానికి. దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చూడండి, ఇది చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి మనకి. చాలా బాగుందండి. Only hundred rupees. ఇది హండ్రెడ్ రూపీస్కి అయితే రాదు బయట అయితే. మనం క్లియరెన్స్ సేల్ ఆఫర్ పెట్టాం కాబట్టి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఏ శారీ అయినా సరే. దాంట్లోనూ ఇది ఒక కలర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. టాజిల్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుందండి. ఈ విధంగా పాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది. వాటిల్లోనే కలర్స్ అయితే ఉన్నాయి మనకి. మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. నెక్స్ట్ మెరూన్ రెడ్ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది క్రష్డ్ వస్తుందండి. క్రష్డ్ స్టైల్ అయితే వస్తుంది. ఇదంతా శారీ అంతా ఓన్లీ ప్లెయిన్ వస్తుందండి. దీనికి వచ్చేసి మనం ఇది వీటికైతే బ్లౌజ్ లేదు. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ మనం పేరప్ చేసుకుని వేసుకోవచ్చు. చాలా బాగుంటది, క్లాస్ గా ఉంటుంది.
శారీ మాత్రం చాలా పెద్దదండి, వితౌట్ బ్లౌజు. ఇవైతే మనం ఫ్రాక్స్ అయినా కానీ చేయించుకోవచ్చు, లెహంగా బ్లౌజ్ అయినా చేయించుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అయితే, లైట్ వెయిట్ కూడా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, దాంట్లోనే ఇది ఒక కలర్ అయితే వస్తుంది, మెహందీ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది, చాలా బాగుంది, డార్క్ కలర్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి యాష్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది, డార్క్ యాష్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. మనకి ఫ్రాక్స్ కైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయండి ఈ శారీస్, వెయిట్ లెస్ కూడాను. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి ఫ్రాక్స్ గా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్ కైనా సరే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. చూడండి ఎంత బాగుందంటే ఇవి హండ్రెడ్ రూపీస్, బయట అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేస్తారు. మనది క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద కాబట్టి మనం ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఏ శారీ అయినా సరే. చూడండి ఇది బ్లౌజ్ అయితే వచ్చింది, పళ్ళు అయితే మనకు రన్నింగ్ పళ్ళు అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. మనకు రెడ్ కలర్ ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది క్లాత్ కూడాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది pink colour and black colour combination, snuff colour combination అండి. చాలా బాగుంది క్లాత్ కూడా, చాలా అంటే చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, రన్నింగ్ పళ్ళు ఇచ్చారండి శారీస్ కి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Yellow colour and red colour blouse అయితే ఇచ్చారు. చూడండి బ్లౌజ్ అయితే రెడ్ కలర్ అయితే వచ్చింది దీనికి. చాలా మెత్తగా ఉందండి క్లాత్ కూడా. ఇది డైలీ యూస్కి అయితే మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి డబల్ అంటే మల్టీ కలర్స్ శారీ అయితే వచ్చిందండి. ఇది మనకి మెరూన్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. దీనికి వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, సారీ దీనికి వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి చూడండి ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఏ శారీ అయినా సరే ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కి బ్లాక్ కలర్ అయితే వచ్చింది బోర్డరు. మనకి ఫ్లవర్స్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ అయితే ఇది వస్తుంది, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా ఇట్లా ఉంటుందండి. మనకి ఇంకా కలెక్షన్ అయితే ఉంది, అందుకనే నేను ఇంకా క్లారిటీ చూపించట్లేదు. చూడండి ఇది వచ్చేసి మనకి navy blue colour design, all over design అయితే అట్లా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారు. పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు వచ్చిందండి ప్రతిదానికి. క్లాత్ అయితే సూపర్ ఉంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, red and yellow colour combination. Blouse అయితే ఇది వచ్చింది మనకి. బ్లౌజ్ బ్లౌజ్ అయితే సపరేట్ గా ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా మనకు బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అంతా ఇట్లా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది డార్క్ మెహందీ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. దీనికి చూడండి పళ్ళుకి వచ్చేసి ఇంత పెద్ద మనకి బోర్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. క్లాత్ కూడా ఇది సాటిన్ టైప్ వస్తుందండి. క్లాత్ వచ్చేసి మనకి చూడండి, ఇది బ్లౌజ్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. బ్లౌజ్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. బ్లౌజ్ అంతా డిజైన్ అయితే మనకి ఫ్రంట్ బ్యాక్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ వీడియోలో ఏ శారీ అయినా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, బాటిల్ గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి ఈ విధంగా బంచెస్ అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే దీనికి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సీక్వెన్స్ వర్క్ శారీ అయితే వచ్చిందండి. చాలా షైనీగా కూడా ఉంది. పళ్ళు అయితే ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇచ్చారండి. గోల్డ్ కలర్ జరీ వీవింగ్ అయితే ఉంటుంది. సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేస్తుంది మనకి. మనకి పళ్ళుకి వచ్చేసి బార్డర్ అయితే పెద్దగా ఉంటుంది. కింద వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి దీనికి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్కి ఇట్లా బార్డర్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్ బార్డర్ అయితే ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా బుటీస్ అయితే ఉంటాయి గోల్డ్ శారీతో. నెక్స్ట్ వచ్చేసి వంకాయ రంగు అయితే వస్తుందండి. దీనికి వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అయితే వస్తుంది. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి కూడా హ్యాండ్స్కి వచ్చేసి మనకు బార్డర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందండి. ఇది మనకు పళ్ళు పాట అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. మనకి దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి మనకు బార్డర్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలరు. మెరూన్ కలర్కి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది. మనకి ఈ విధంగా కట్ వర్క్ లేస్ అయితే వచ్చిందండి. పళ్ళుకి వచ్చేసి కట్ వర్క్ లేస్ అయితే వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ బార్డర్ అయితే ఇచ్చారు. కట్ వర్క్ లేస్ అయితే వచ్చిందండి దీనికి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఏ శారీ అయినా సరే. జార్జెట్ మీద ఇట్లా వర్క్ అయితే వస్తుంది మనకి. చూడండి చాలా బాగుంది వర్క్ అయితే వచ్చేసి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. Pure georgette and work sarees అండి ఇవి. ఇది చూడండి, మనకి బిస్కెట్ కలర్ అయితే వస్తుందండి. ఈ విధంగా మనకి బంచెస్ అయితే వచ్చాయి థ్రెడ్ వర్క్ తో. చాలా బాగుంది. శారీ అంతా ఈ విధంగా అయితే వస్తుంది. ప్రతిదానికి బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఏ శారీ అయినా సరే దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్, పళ్ళు అయితే ఇది వస్తుంది.
బ్లౌజ్ అయితే ఇది ఉంటుందండి. మనకి శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి డబుల్ షేడ్ అయితే వస్తుందండి. మనకి పళ్ళు ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి running blouse and hands border అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ అయితే వస్తుందండి. ఇది లంగా ఓని స్టైల్ అయితే వచ్చింది. ఇది పళ్ళు పాటు పింక్ కలర్ వచ్చేసి మన కుచ్చుల దగ్గర వస్తుంది. బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి half biscuit colour and green colour combination అండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి running blouse and hands border అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది చూడండి. ఈ విధంగా డిజైన్ అయితే వచ్చి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ అయితే ఇట్లా ఉంటుందండి. మనకి పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా మనకి బోర్డర్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు. ఇది ఇలా కూడా లంగావోణి స్టైల్ అయితే వస్తుందండి. Orange colour combination, violet lavender and orange colour combination. ఇది వచ్చేసి biscuit colour and pink colour combination అండి. రాణి పింక్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. Only hundred rupees. ఇది వచ్చేసి maroon colour and royal blue colour combination అయితే ఉంటుంది. శారీ చాలా బాగుందండి. Only hundred rupees. పళ్ళు బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటుంది. క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ. క్లాత్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది మనకి చాలా బాగుంది. ఇది కూడా లంగా ఓణి స్టైల్ అయితే వస్తుంది. ఇలా బుటీస్ అయితే వస్తాయి. వంకాయ రంగు అయితే వస్తుందండి లోపల. శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. శారీ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్ రూపీస్కి టూ పీస్ కూడా రావట్లేదు. ఇవి చాలా బాగున్నాయి శారీస్ అయితే, క్వాలిటీగానే ఉన్నాయి. ఇది చూడండి, మనకి మెహందీ గ్రీన్ డార్క్ కలర్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి చూడండి ఇట్లా అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా లంగావోణి స్టైల్ అయితే వస్తుంది. లోపల పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చూడండి శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి. డిజైన్ అయితే చూడండి చాలా బాగా వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ అండ్ బార్డర్ అయితే వస్తుంది హ్యాండ్స్కి. ఇది కూడా biscuit colour and green colour combination అండి. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. వర్క్ అయితే ఇట్లా ఉందండి. ప్యూర్ జార్జెట్ శారీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ కాటన్ స్టైల్ అయితే వస్తుంది. Red colour gold colour border అయితే ఉందండి. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు దీనికి. నెక్స్ట్ వచ్చేసి చూడండి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి ఇట్లా మనకి ఈ విధంగా మనకి వీవింగ్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఏ శారీ అయినా.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది డార్క్ కలర్ అయితే వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి దీనికి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. జార్జెట్ మీద వర్క్స్ అనమాట. అవన్నీ వచ్చేసి మీకు చూడండి గోల్డ్ కలర్ తో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్స్ కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి royal blue colour and red colour combination అయితే వచ్చిందండి. చాలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది చూడండి, సాటిన్ స్టైల్ అయితే వస్తుందండి. ఇది మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం చూడండి చాలా బాగుంది శారీ అయితే. ఇది బాందిని డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఈ వీడియోలో ఏ శారీ అయినా సరే. నెక్స్ట్ వచ్చేసి yellow colour and red colour combination అండి. మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా ఇట్లా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. వైన్ కలర్ కి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే వస్తుందండి. మనకి చూడండి ఈ శారీ అంతా ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి బోర్డర్ అయితే వస్తుందండి బ్లౌజ్ కి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇదైతే మనకి ఫ్యాన్సీ కాటన్ స్టైల్ అయితే వస్తుందండి. ఫ్యాన్సీ శారీ ఇది. ఫ్లవర్స్ డిజైన్ అయితే చాలా మంచిగా వచ్చింది, చాలా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుందండి. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. కట్టుకుంటే క్లాస్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి గోల్డ్ కలర్తో. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్. మనకి చూడండి ఇటు పక్క ఈ విధంగా అయితే వస్తుంది పళ్ళుకి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది లావెండర్ కలర్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి mustard yellow colour and sequence అయితే వచ్చిందండి మనకి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ప్రైస్తో ఇస్తున్నాం. చూడండి చాలా బాగుంది. మనకి హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ అయితే వచ్చిందండి. చాలా షైనీగా ఉంది క్లాత్.